శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 16వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, మేషరాశి వారు రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు శుభ కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి విధంగా అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. బంధుమిత్రులతో మీరు కలిసి రేపటి రోజున ఒక కీలక నిర్ణయాన్ని తీసుకునే సందర్భం గోచరిస్తోంది. పెద్దల సహకారం మీకు రేపటి రోజున ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. మేషరాశి వారికి మంచి రోజుగానే ఉండబోతూ ఉంది. ఇక మీ జీవితంలో కొత్త సంబంధాలను ఏర్పరచుకునే అవకాశం అనేది లభించనుంది. వివాహితులకు చాలా సంతోషకరంగా మారనుంది. ఇక మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం మీకు లభించనుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. ఇక మీ బంధువుల మధ్య మీ విశ్వసనీయత కూడా రేపటి రోజున పెరగనుంది. ఇక మీ మధ్య లోతైన సంబంధం ఏర్పడే సూచన కనబడుతోంది. చాలా ఉపయోగకరంగా మీకు రేపటి రోజు అనేది మారనుంది. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు తమ చదువులపైన ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొత్త ప్రదేశాల నుండి మీరు జ్ఞానాన్ని పొందే విధంగా ప్రయత్నం అనేది చేస్తారు. ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారనుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మీకు రేపటి రోజున లాభకరంగా మారనుంది. ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు మీకు చక్కటి అవకాశాలు లభించనున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున నూతన కార్యక్రమాలను చేపడతారు. కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఒక సమాచారం మీకు సంతోషాన్ని కలిగింపజేస్తుంది. వ్యాపారాలు ఉత్సాహకరంగా సాగనున్నాయి. ఉద్యోగస్తులకు రేపటి రోజున కొత్త ఆశలు చిగురిస్తాయి. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం అనేదే నెలకొంటుంది. ముఖ్యంగా మీ పనిని గుర్తించేటటువంటి అవకాశం లభించనుంది. ఉన్నతాధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన బాధ్యతలు మీరు పొందే విధంగా ఉద్యోగంలో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు మీ బాధ్యతలను రేపటి రోజున సక్రమంగా నిర్వహిస్తారు. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకునే విధంగా వాతావరణం ఉండనుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించనున్నారు. కొత్త ఒప్పందాలను మీరు రేపటి రోజున కుదుర్చుకోవడానికి కానీ, లేదా నూతన వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ సమయం అనుకూలంగా మారనుంది. ఆర్థిక లావాదేవీలు రేపటి రోజున సాఫీగా సాగనున్నాయి. కుటుంబంలో రేపటి రోజున సంతోషకర వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా మీరు మీ సన్నిహితులతో కానీ స్నేహితులతో కానీ చక్కగా టైం స్పెండ్ చేసేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. నూతన వస్తువులను కానీ లేదా వాహనం కానీ కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శనిగ్రహ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.